నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. uttarpradeshలోని moradabadలో టీడీఐ సిటీ సొసైటీలో జరిగిన ఒక సంఘటన, అసలు మనం ఎటుపోతున్నాం అంటే మనలో మానవత్వం రోజు రోజుకు సన్నగిల్లిపోతుందా? రోజు రోజుకు సామాజిక వర్గాల వారిగా, కులాల వారిగా, మతాల వారిగా విడిపోతున్నామా? అంటే ఒక హిందూ డాక్టర్ తన ఫ్లాట్ని అమ్ముకునే స్వేచ్ఛ కూడా మనకు లేదా, అతనికి లేదా అన్న ప్రశ్నలు తలెత్తున్నాయి. ఈ moradabadలో జరిగిన ఒక society I T I D T I T D I city సొసైటీలో డాక్టర్ అశోక్ బజాజ్ అనే అతను తన ఫ్లాట్ని, సొసైటీలో ఉన్న తన ఫ్లాట్ని డాక్టర్ ఇక్రా చౌదరికి విక్రయించాడు. అతను ఇల్లు అతను అమ్ముకుండండి. అయితే అది అమ్మింది ఇక్రా, డాక్టర్ ఇక్రా అనే అతను ముస్లిం కాబట్టి ముస్లింకి ఎట్లా అమ్ముతారు, ముస్లింకి అమ్మొద్దు, మీ మకాన్ని వాపసు తీసుకోండి. దాదాపు ఈ సొసైటీలో నాలుగు వందల కుటుంబాలు హిందువులు ఉన్నాయి. అంటే హిందువులు ఉంటే ఒక ముస్లిం బతుకుద్దా? అతను చేసిన పాపం ఏంటి? అతను ఒక డాక్టర్, ఇతను ఒక డాక్టర్ కాబట్టి సేమ్ క్యాడర్ కాబట్టి తన ఫ్లాట్ని అమ్ముతానని అతను కొనుక్కున్నాడు. అలా కొనొద్దట, అలా అమ్మొద్దట, అలా అమ్మొద్దు, వాపసు తీసుకోండి అని ఏది ఈ సొసైటీలో ఉన్న ఈ కుటుంబాలు మొత్తం the society gate దగ్గర నిరసన వ్యక్తం చేసినాడు పెద్ద బ్యానర్లు పట్టుకొని. ఏంది మాకాన్కో వాపసు లోలో అని బ్యానర్లు కట్టి మరి. ఇంకో వింత ఏంటంటే ఈ మన దీనికి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ సింగ్ గారు సొసైటీ వాళ్ళు నాకు అప్లికేషన్ కూడా ఇచ్చారు, దీని మీద మేము చర్యలు తీసుకుంటున్నాం, సామరస్య పరిష్కారానికి ప్రయత్నిస్తున్నామని స్పష్టం చేసిన. అంటే ఏంది, కలెక్టర్ కూడా అతని ఇల్లు అతను అమ్ముకుంటాడు, మీకెందుకు అనగలిగేంత స్వేచ్ఛ ఇది ఈ moradabad uttarpradeshలో లేదా? అంటే ఒక ఇల్లుని ఒక హిందూ ఒక ఇల్లు ముస్లింకి అమ్మొద్దా? అమ్మితే వాపసు తీసుకోవాలి, హిందువుకి అమ్మాలా? ఏమతను మనిషి కాడు, తన భారతీయుడు కాడా? భారతదేశంలో పుట్టినంతా భారతీయులే, భారతీయులంతా హిందువులే అని మనం ఏదో పెద్ద విశాలమైన ఉద్దేశంతో చెప్పుకుంటున్నాం కదా. మరి ఇక్కడ అది వర్తించదా? అంటే ఏంది, ఒక హిందువు ఇంకో ముస్లింకి ఇల్లు అమ్మే స్వేచ్ఛ మన దేశంలోనే మొరాదా uttarpradeshలో లేదా అనే ప్రశ్న ప్రస్తుతం తలెత్తుంది. ఇటువంటి సంఘటనలు దీన్ని ఆదిలోను తుంచేయకపోతే భవిష్యత్తులో దేశం మొత్తం పాకే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ జిల్లా కలెక్టర్ సామరస్య పరిష్కారమే కాదు, ఇల్లు అమ్ముకునే స్వేచ్ఛ అతనికి ఉందో లేదో చెప్పాలి ఫస్ట్ డాక్టర్. ఇంకో డాక్టర్ అమ్ముకున్నాండి, అతనికి కొనుక్కునే స్వేచ్ఛ లేదా? దీన్ని తేల్చేపడం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఆ జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇది ఇది ఒక జాడ్యంలా పాకే అవకాశ ప్రమాదం పొంచి ఉంటుంది.